Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న E8 N14 road junction దగ్గర అయితే ఉన్నాము. నేను Amaravati కి సంబంధించిన ప్రతి నెల రివ్యూ అప్డేట్ ఇస్తా అని చెప్పా కదా, ఇది వచ్చేసి April 2025 review update అనమాట. ఈ వీడియో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ వెళ్ళి చూడండి. Amaravati కి సంబంధించిన ప్రతి నెల నేను రివ్యూ వీడియో అనేది చేస్తూ ఉంటాను. దీని పరంగా ఏంటంటే మీకు Amaravati యొక్క ప్రోగ్రెస్ తెలిసిద్ది. ప్రతి నెల డే బై డే ఎలా Amaravati ఎలా డెవలప్మెంట్ జరుగుతుంది, పనులు ఎలా జరుగుతున్నాయి అనేది డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. అలాగే దీనికి సంబంధించిన నేను ఒక ప్లేలిస్ట్ కూడా పెడుతున్నాను మన ఛానల్లో. ఆ ప్లేలిస్ట్ ఓపెన్ చేస్తే ఏంటంటే ప్రతి నెల మీకు వీడియోస్ అనేవి ఉంటాయి. మీరు పోయిన నెలకి ఈ నెలకి డిఫరెన్స్ కూడా చూడొచ్చు ఆ వీడియోస్ లో. అలాగే ఇప్పుడు మీరు ఏదైతే ఈ కెనాల్ చూస్తున్నారో ఇది వచ్చేసి కొండవీటి వాగు. ఈ కొండవీటి వాగుకి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి ఎంవీఆర్ ఇన్ఫ్రా వాళ్ళు అయితే దక్కించుకున్నారు. వాళ్ళు కాంట్రాక్ట్ దక్కించుకున్న డే 1 నుండి అయితే పనులు అయితే జస్ట్ స్పీడ్ తో చేస్తున్నారు. ఈ పనులు ఇప్పుడు ప్రెసెంట్ ఈ కాలువ ఈ స్టేజ్కి రావడానికి డే 1 నుండి అయితే చాలా వరకు పనులు అయితే జరిగినాయి. నేను ఈ వీడియోలో కంప్లీట్ గా డే 1 నుండి ఈ కెనాల్ కి సంబంధించిన పనులు ఎలా జరిగినాయో చూపిస్తాను. ఇదే కాకుండా Amaravati లో ఏమేం పనులు ఎలా జరుగుతున్నాయి, ఎంతవరకు కంప్లీట్ అయినాయి, అలాగే ఏమేం పనులు కొత్తగా స్టార్ట్ అయినాయో కూడా నేను ఈ వీడియోలో కంప్లీట్ గా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఈ కొండవీటి వాగుకి సంబంధించిన వీడియో వచ్చేసి 2 ఏప్రిల్లో తీసిన వీడియో ఇది. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి E8 N14 road junction. దీని పక్కనే ఫ్యూనరల్ సెంటర్ కూడా ఉండిద్ది. దాని తర్వాత ఇది 12 ఏప్రిల్న తీసిన వీడియో. అప్పటికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి పనుల పరంగా. ఇక్కడ ఈ పనుల కోసం వందలాది డంపర్లు, వందలాది ఎస్కావేటర్లతో వర్క్స్ అయితే స్పీడప్ చేశారు ఈ కొండవీటి వాగుకు సంబంధించిన పనులైతే. ఇక్కడ స్టెప్ బై స్టెప్గా ఈ వాగుకు సంబంధించిన పనులైతే కింద నుండి ఈ మట్టంతా తోడే పనులైతే జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు ఎలా ఉందో డిఫరెన్స్. 2వ తారీఖు తీసిన వీడియోకి, 12వ తారీఖు తీసిన వీడియోకి 10 రోజుల్లోనే చాలా డిఫరెన్స్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. అలాగే ఇది వచ్చేసరికి శాఖమూరు సెంట్రల్ పార్క్లో 50 ఎకరాల లేకు. దీనికి సంబంధించిన డీవాటరింగ్ 2 ఏప్రిల్ అయితే స్టార్ట్ చేశారు. అప్పుడు ఎంత వాటర్ ఉందో మీరు చూడండి. దాని తర్వాత తీసిన వీడియో 12 ఏప్రిల్న. 12 ఏప్రిల్న తీసిన వీడియోలో వాటర్ ఎంత లెవెల్ తగ్గిందో మీరు చూడొచ్చు ఇక్కడ.